Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాము. ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడో కౌంటర్ వెయిట్ అమర్చడం అయితే పూర్తయింది. ఆ దాంట్లో చిప్స్ని అయితే నింపుతున్నారు. ఐరన్ చిప్స్ని నింపి ఏంటంటే కాంక్రీట్తో ఫిల్ చేస్తారు. అప్పుడు ఏంటంటే మొత్తం ఈ కౌంటర్ వెయిట్ బరువు 17 టన్నులకైతే వచ్చింది. ప్రజెంట్ దానికి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి మూడు కౌంటర్ వెయిట్స్ కూడా. మూడులో ఒక 68వ కౌంటర్ వెయిట్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే 67, 60, 70 గేట్ దగ్గర అయితే పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా స్పీడ్గా అయితే పనులు చేస్తున్నారు. రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించి వీళ్ళని అభినందించడం జరిగింది. ఎందుకంటే చాలా స్పీడ్గా పనులు చేస్తున్నారు, ఇంత ఈజీగా చేస్తున్నారు కాబట్టి. ఇక్కడ ఇంకో ఈ ప్రజెంట్ ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న అప్డేట్ అయితే ఇది. ఈ బోట్లు కూడా రెండు బోట్లు పెద్ద బోట్లు ఉన్నాయి కదా, అవి కూడా లాగడానికి అయితే ట్రై చేశారు. పెద్ద పెద్ద క్రేన్లు అయితే రప్పించారు. రప్పించి లాగడానికి ట్రై చేసినప్పుడు ఏంటంటే ఆ గ్యాప్లో నుండి ఆ బోట్లు పెద్దవి అవ్వడం వల్ల రావట్లేదు. దానివల్ల ఈ ప్రజెంట్ ఆ బోట్లు తీయడం అయితే ఆపారు. వన్స్ ఈ కౌంటర్ వెయిట్స్ అమర్చిన తర్వాత గేట్లు అనేవి కిందకి దింపుతారు కదా, దాని తర్వాత ఆ బోట్లు తీయడానికి అయితే ట్రై చేస్తారు. మేబీ నాకు తెలిసి ఆ బోట్లని రెండుగా కట్ చేసి తీయడానికే అవకాశం అయితే ఉండిద్ది. ఎందుకంటే ఆ బోట్లు చాలా పెద్దవి కాబట్టి. వాటర్ ప్రజెంట్ ఇక్కడ ప్రకాశం బ్యారేజీకి కూడా వాటర్ ఫ్లో అనేది బాగా తగ్గింది. వాటర్ చాలా స్లోగా అయితే వస్తుంది. గేట్లు కూడా కొంచెమే పైకెత్తారు. పైకెత్తి వాటర్ని అయితే దిగువకైతే వదిలారు. ప్రజెంట్ ఇక్కడ విజయవాడలో కూడా క్లైమేట్ అయితే చాలా బాగా సహకరిస్తుంది. ఎండ అయితే వచ్చింది. ఇక్కడ విజయవాడలో సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ఏంటంటే మొత్తం సిచ్యువేషన్ అంతా నార్మల్కి వచ్చింది. అక్కడ వాటర్ అనేది క్లియర్ అవ్వడం ఇళ్లల్లో దగ్గర ఆ ఫైర్ ఇంజిన్లతో వాటర్తో ఏంటంటే ఇళ్లల్లో క్లియర్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం ప్రజెంట్ చాలా వరకు క్లియర్ అయిపోయింది. మొత్తం సిచ్యువేషన్ అంతా నార్మల్కి అయితే వస్తుంది. ఇంకా ఇది మొత్తం క్లియర్ అవ్వాలని కూడా ఆశిద్దాం. ఇక్కడ వర్షాలు కూడా పడకపోతే ఏంటంటే మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇక్కడ ఇంకో అప్డేట్ కూడా ఉంది. రీసెంట్గా పడిన వర్షాలకి ఏంటంటే కనకదుర్గ వైపు గుడి వైపు వెళ్ళే ఘాట్ రోడ్ అయితే డ్యామేజ్ అయింది. ఆ ఘాట్ రోడ్ దగ్గర కూడా పనులు చేస్తున్నారు, వాళ్ళని అయితే నిర్మిస్తున్నారు. నేను అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని అప్డేట్ కూడా మీకు చూపిస్తాను. ఆ డ్యామేజ్ అయిన ఘాట్ రోడ్ అయితే ఇదే, మీరు చూసుకోవచ్చు. మామూలుగా ఇటువైపు నుండి అయితే దారి ఉండేది. ప్రజెంట్ దారిని అయితే ఆపేశారు. దారి ఆపేసి ఇక్కడ గోడనైతే నిర్మిస్తున్నారు ఘాట్ రోడ్ వైపు అయితే. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎంత స్పీడ్ గా పనులు అయితే చేస్తున్నారు. పైన ఘాట్ రోడ్ అయితే ఉండేది. ఆ ఘాట్ రోడ్ మొత్తం అయితే కుంగింది సైడ్కి అయితే. ఆ వర్షాలకైతే భారీ ఎత్తున కుంగింది. ఇంకా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇక్కడ గోడనైతే నిర్మించేస్తున్నారు స్పీడ్ గానే. ఆ గోడ కంప్లీట్ అయితే ఏంటంటే ఆ కుంగిన ప్లేస్ లో మళ్ళీ తార్ రోడ్ వేసి దాన్ని లెవెల్ అయితే చేస్తారు. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో ఇక్కడ సిచ్యువేషన్. అంటే ఇంత స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఇంత స్పీడ్గా నిర్మిస్తున్నారంటే చూసుకోండి. అది కుంగిన తర్వాత ఇంత స్పీడ్గా. ఇక్కడ ఉన్న అప్డేట్ అయితే ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.